హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. బొంబాయిలో ఉన్న ఒక వ్యాపార సంస్థ నష్టాల్లో పడింది. ఉద్యోగస్తులు, కార్మికులు ఎంత వీలైతే అంత డబ్బు కంపెనీ నుంచి రాబట్టుకుని రాజీనామాలు చేస్తున్నారు. ఆ ఉద్యోగుల్లో ఒకతను, అతని భార్య స్వామి భక్తులు. ఈ పరిస్థితిలో ఈ కంపెనీని అంటిపెట్టుకొని ఉండటమా, ఇక్కడ మానేసి మరో కంపెనీలో చేరే ప్రయత్నం చెయ్యడమా అన్న సందిగ్ధంలో అతని భార్య సలహా మీద స్వామిని దర్శించుకుని తేల్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. తోటి ఉద్యోగస్తులతో సంప్రదించి పుట్టపర్తి వెళ్ళి దర్శనం లైన్లో కూర్చున్నాడు. ఒక రోజున పది మందితో పాటు ఇతన్ని కూడా స్వామి ఇంటర్వ్యూకి పిలిచారు. ఇంటర్వ్యూలో స్వామి అందరికీ ఆధ్యాత్మిక ప్రబోధలు చేసి అందరికీ విభూతి ఇచ్చి వాళ్ళ యోగక్షేమాలు చూసుకుంటానని అభయం ఇచ్చి పంపించేశారు. తీరా బయటికి వచ్చాక తన ఉద్యోగ విషయంలో ఖచ్చితమైన సమాధానం పొందనందుకు బాధపడ్డాడు. ఆ రాత్రి స్వప్నంలో స్వామి కనబడి, నువ్వు అడగదలుచుకున్న ప్రశ్న అడగనందుకు నీ భార్య, పుత్రులు నిన్ను ఆక్షేపిస్తారు, కంగారు పడకు, ఈ కంపెనీలోనే నువ్వు మేనేజర్ అవుతావు అన్నారట. ఈ వార్త తన భార్యకి, తోటి ఉద్యోగులకి చెప్పాడు. వాళ్ళందరూ ఇతను పుట్టపర్తి వెళ్ళి రావటం పుల్లయ్య వేమవరంలా ఉంది అని నవ్వుకొని నలుగురితో పాటు నారాయణ అని చాలామంది ఆ కంపెనీని విడిచి వెళ్ళిపోయారు. ఇతను మానడమా, ఈ కంపెనీలోనే అంటిపెట్టుకుని ఉండటమా అన్న సందిగ్ధావస్థలో ఉండగా అతని భార్య, మిమ్మల్ని ఉద్యోగం మానేయమని స్వామి చెప్పలేదు కదా, స్వామి ఆజ్ఞ లేనిదే ఎలా మానేస్తారు అని నిలదీసింది. గత్యంతరం లేక ఆ కంపెనీలోనే కొనసాగుతూ వచ్చాడు. అనతి కాలంలోనే ఆ కంపెనీ నష్టాల నుంచి తేరుకొని లాభాల బాటలో పడింది. ఈ కంపెనీనే నమ్ముకున్న నిజాయితీ గల ఉద్యోగిగా పరిణగించి ఆ కంపెనీ అధికారులు ఇతనికి మేనేజర్గా ప్రమోషన్ ఇచ్చారు. ఈ విధంగా స్వామి మాట నిజమైనందుకు దంపతులు స్వామికి కృతజ్ఞతాభివందనాలు సమర్పించుకున్నారు. ఈ సంఘటన అతను కస్తూరి గారికి రాశాడు. ఓం శ్రీ సాయిరామ్.